శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్భారతంలో, శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 55వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో నరకాసురుడి యొక్క బలం ఏ విధంగా ఉన్నది, ఆ నరకాసురుణ్ణి సంహరించడానికి స్వయంగా దేవేంద్రుడు ద్వారకా నగరానికి వచ్చి శ్రీకృష్ణ పరమాత్ముడికి గుర్తు చేయటం అనేటువంటిది ఈ 55వ అధ్యాయంలో మొదటి భాగంలో చెప్పడం జరిగింది. బలవంతుడైనటువంటి నరకాసురుణ్ణి సంహరించి అదితి కుండలాలని మళ్ళీ తిరిగి సమర్పించడం అనేటువంటిది శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినటువంటి అత్యద్భుతమైనటువంటి కార్యం. దాన్ని సంక్షిప్తంగా భీష్ముడు ధర్మరాజుకి వివరించి చెప్తున్నాడు రాజసూయ సభలో. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రవచన ప్రారంభం చేసుకున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. 55వ అధ్యాయం సభాపర్వం. శ్రీకృష్ణస్య మధురాం త్యక్వా ద్వారకాగమనం. శ్రీకృష్ణ పరమాత్ముడు మధురని వదిలిపెట్టి ద్వారకా నగరంలో ప్రవేశించి అక్కడ సమస్తమైనటువంటి యదువీరులతో పాటుగా ఉండటం, ద్వారకా నగరంలో అద్భుతమైనటువంటి నగరాన్ని నిర్మించుకోవడం అనేది జరిగింది అక్కడ. ఆ తర్వాత నరకాసుర ప్రతాప వర్ణనం, నరకాసురుడి యొక్క ప్రతాపాన్ని వర్ణించారు కొంత. ఆ తర్వాత ఇంద్రేణ ద్వారకామేత్య, ఏత్య అంటే ద్వారకకి వచ్చి, ద్వారకా నగరానికి ఇంద్రుడు వచ్చి కృష్ణం ప్రతి నరక వధ ప్రార్థన, నరకాసురుణ్ణి సంహరించమని శ్రీకృష్ణ పరమాత్ముడిని ఇంద్రుడు ప్రార్థించడం జరిగింది, అది వర్ణించారు. అంతేకాకుండా ఈ అధ్యాయంలో గరుడమారుహ్య ప్రాగ్జ్యోతిషం కతేన కృష్ణేన నిహతే ధరణ్యా తస్మై కుండలార్పణం. గరుత్మంతుణ్ణి అధిరోహించి శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రాగ్జ్యోతిషం అంటే నరకాసురుడు ఉన్నటువంటి పట్టణం, అక్కడికి వెళ్ళి నరకాసురుడితో యుద్ధం చేయటం, నరకాసురుడిని సంహరించిన తర్వాత ఆ కుండలాలు తీసుకువెళ్ళి మళ్ళీ అదితికి సమర్పించడం అనేది జరుగుతున్నది. ఈ అధ్యాయంలో సంక్షిప్తంగా భీష్ముల వారు ఈ ఆఖ్యానాన్ని వివరిస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అత్యద్భుతమైనటువంటి లీలల్ని ధర్మరాజుకి సంక్షిప్తంగా మిగతా రాజులందరూ వినేట్టుగా చెప్తున్నాడు భీష్ముడు.
శూరసేనపురం త్యక్త్వా తతో యాదవనందనః ద్వారకాం భగవాన్ కృష్ణః ప్రత్యపద్యత భారత. శూరసేనపురం అనే పదం ఏమిటంటే మధుర. మధురకి శూరసేనపురం అని పేరు. శూరసేన మహారాజు పరిపాలించిన పట్టణం మధురా నగరం. అదే కంసుడి యొక్క నగరం. ఎప్పుడైతే కంసుడిని సంహరించాడో కొంతకాలం పాటు కంసుడిని సంహరించిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు బలరాముడు ఇద్దరు అక్కడే దేవకీ వసుదేవుల దగ్గర ఉండటం, వాళ్ళని సేవించడం జరిగింది. కానీ మిగతా రాక్షసుల యొక్క ఆగడాలు, ఈ కార్తవీర్యార్జునుడు ఇట్లాంటి, లేకపోతే ఇంకొక వసుదేవుడు ఉన్నాడు, నేనే వాసుదేవుడిని అని చెప్పి చెప్పుకునేటువంటి వాడు, శంఖచక్ర గదాలు నావే అని చెప్పి చెప్పుకునేటువంటి వాడు ఒకడు ఉన్నాడు. ఇట్లాంటి వాళ్ళ వలన కొంచెం గోపాలకులకి యదువీరులకి ఇబ్బందిగా ఉండి అక్కడి నుంచి ప్రదేశం మార్చారు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు? యాదవనందన, శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆజ్ఞతో ద్వారకాం భగవాన్ కృష్ణ, శ్రీకృష్ణుడు స్వయంగా ద్వారకా నగరంలో ఆ సముద్రం ఒడ్డున, సముద్రం దాదాపు కొన్ని మైళ్ళ దూరం వెనక్కి వెళ్ళిపోయి ఆ ప్రదేశంలో అద్భుతమైనటువంటి నగరాన్ని నిర్మింపజేశాడు విశ్వకర్మ. ద్వారకాం భగవాన్ కృష్ణ ప్రత్యపద్యత భారత. తతో మహాత్మా యానాని రత్నాని వివిధాని చ యథార్హం పుండరీకాక్షో నైరుతాత్ ప్రత్యపద్యత. తతో మహాత్మా యానాని రత్నాని వివిధాని చ, రకరకాలైనటువంటి రథాలు రత్నాలు మొదలైనటువంటివన్నీ కూడా యథా అర్హం, ఏ విధంగా అయితే స్థాయికి తగ్గట్టుగా అర్హతకి తగ్గట్టుగా ఇవ్వాలో అలా పుండరీకాక్షో నైరుత్యాత్ ప్రత్యపద్యత, చక్కగా ఇవ్వవలసినటువంటి వాళ్ళందరికీ ఇచ్చాడు. అందులో ముఖ్యంగా ఇంద్రుడికి కూడా సమర్పించాడు. ఈ నగర నిర్మాణం అయిపోయిన తర్వాత దాంట్లో అత్యద్భుతమైనటువంటి సభలు ఉన్నాయి ఆ ద్వారకా నగరంలో. ఆ ద్వారకా నగరం యొక్క విశేషాలని మరొక అధ్యాయంలో వివరించారు భీష్ముడు, ఎట్లా ఉందో ఆ ద్వారకా నగరం అనేటువంటి. ఇక్కడ మాత్రం ముందుగా నరకాసురుడి గురించి చెప్పుకుంటూ వస్తున్నాడు. తత్ర విఘ్నం చరంతి స్మ దైతేయా సహదానవైః తాం జఘాన మహాబాహుర్వరమత్తాన్ మహాసురా. ఇక అక్కడి నుంచి కొంతకాలం తత్ర విఘ్నం చరంతి స్మ దైతేయాః, రాక్షసుల యొక్క ఆగడాలు విపరీతంగా ఉన్నటువంటి రోజులవి. విఘ్నం చరంతి స్మ, అనేకమైనటువంటి విఘ్నాలని, అనేకమైనటువంటి ఆపదల్ని బ్రాహ్మణులకి కానీ ఋషులకి కానీ యజ్ఞాలు నాశనం చేయటం, ఈ విధమైనటువంటి అకృత్యాలతో దైతేయా సహదానవై, దైత్యులు దానవులు మొదలైనటువంటి వాళ్ళందరూ ఇబ్బందులు కలిగిస్తున్నారు చాలా రకాలుగా. అట్లాంటి రాక్షసుల్ని శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంతో మందిని సంహరించాడు. జఘాన అంటే సంహరించుట, చంపుట.
తాన్ జఘాన మహాబాహుర్వరమత్తాన్ మహాసురాన్, అట్లా అనేకమైనటువంటి వరములతో మత్తాన్ మహా అసురాన్, మదించినటువంటి మహా అసురులు ఎవరైతే ఉంటారో, పొగరెక్కినటువంటి అసురులు ఎవరైతే ఉంటారో, నాకు దేవేంద్రుడు ఇచ్చిన వరం, శివుడిచ్చినటువంటి వరం, వాళ్ళు ఇచ్చిన ఈ వరాలతో బాగా మదించి బ్రాహ్మణ దేవత మహర్షులను ఇబ్బంది పెట్టినటువంటి మహా అసురుల్ని శ్రీకృష్ణ పరమాత్ముడు సంహరించడం జరిగింది. సవిఘ్నమకరోత్తత్ర నరకో నామ నైర్వృతః. అట్లాంటి సందర్భంలో ఒక అసురుడు ఉన్నాడయ్యా, వాడు విఘ్నమకరోత్ అనేకమైనటువంటి విఘ్నాలు చేస్తున్నాడు దేవతలకి గాని, దైవ కార్యక్రమాలకి గాని, యజ్ఞయాగాలకి గాని. ఎవరయ్యా వాడి పేరంటే నరకో నామ నైర్వృతః. వాడి పేరు నరకాసురుడు అనేటువంటి రాక్షసుడు. వీడు మహా అపరాధం, రాక్షసులు ఎవరు చేయనటువంటి అపరాధం. అదితిం దర్శయామాస కుండలార్థం యుధిష్ఠిరా. ఓ యుధిష్ఠిరా, అదితిం దేవతలకి తల్లి అయినటువంటి అదితి యొక్క కుండలాన్ని కూడా హరించినటువంటి వాడు. దితి అదితి, దితి యొక్క కుమారులు దైత్యులు, అదితి కుమారులు ఆదిత్యులు దేవతలు. అట్లాంటి దేవతలకి మాత అయినటువంటి అదితి యొక్క కుండలాలను కూడా హరించినటువంటి వాడు ఈ అసురుడు నరకాసురుడు అనేటువంటి వాడు. నచాసురగణై సర్వై సహితై కర్మ తత్పురా. పురా పూర్వం ఇటువంటి కర్మ ఎప్పుడు కూడా ఏ అసురగణము చేయలేదు. అట్లాంటి ఏ అసురగణము చేయనటువంటి కర్మ ఈ దేవతల మాత అయినటువంటి అదితి యొక్క కుండలాన్ని హరించడం అనేటువంటిది వీడు చేశాడు. ఆ కుండలాలకు కూడా, ఆ పెట్టుకునేటువంటి కుండలాలకు కూడా ఉన్నటువంటి ప్రాధాన్యతని బట్టి వాడు హరించడం జరిగింది. కృతపూర్వం మహాఘోరం యదకార్షీన్ మహాసుర. కృతపూర్వం మహాఘోరం, కృతపూర్వం అంటే పూర్వం కృతం, అంతకుముందు చేసినటువంటి ఈ ఘోరమైనటువంటి ఈ ఆకతాయితనాలకి, యజ్ఞయాగాలు పాడు చేసినటువంటి వాటన్నిటికీ, అంతేకాకుండా ఇప్పుడు చేసినటువంటి ఈ కుండలాలు హరించినటువంటి కార్యాలన్నిటికీ కూడా చివరికి దేవతలు బాధపడి ఈ నరకాసురుని సంహరించేటువంటి ఉపాయం కోసం ఆలోచించి దేవతల్లో ఇక ఇంద్రుణ్ణి శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరికి పంపించడం జరుగుతుంది. అట్లాంటి ఆ నరకాసురుడు ఎక్కడ పరిపాలిస్తున్నాడు అనేటువంటి వివరాలు ఇచ్చారు తర్వాత. యం మహీ సుషువే దేవి యస్య ప్రాగ్జ్యోతిషం పురం. యస్య ప్రాగ్జ్యోతిషం పురం యం మహీ సుషువే దేవి. మహి అంటే భూమాత. ఎవరైతే భూమాతకి సుషువే జన్మించారో, భూమాతకి జన్మించినటువంటి కుమారుడు యస్య ప్రాగ్జ్యోతిషం పురం, ఎవరైతే ప్రాగ్జ్యోతిష పురాన్ని పరిపాలించుకుని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నారో అట్లాంటి వాడు నరకాసురుడు. స్వయంగా విష్ణుమూర్తికి భూదేవికి పుట్టినటువంటి వాడు నరకాసురుడు. యం మహీ సుషువే దేవి.
యస్య ప్రాగ్జ్యోతిషం పురం విషయాంతపాలాశ్చత్వారో యస్యాసన్యుద్ధ దుర్మద. అట్లాంటి ప్రాగ్జ్యోతిషపురాన్ని ఎవరు రక్షిస్తున్నారు అనేది వివరిస్తున్నారు. విషయాంతపాలాశ్చత్వారః, సమస్త విషయాలు తెలిసినటువంటి వాళ్ళు నలుగురు మహా అసురులు పరిపాలిస్తున్నారు. ఎట్లాంటి వాళ్ళు ఆ నలుగురు మహారాక్షసులు అంటే యుద్ధ దుర్మదాహ, యుద్ధంలో ఆరితేరినటువంటి విద్యలు ప్రదర్శించగలిగిన వాళ్ళు, యుద్ధం కండూతి కలిగినటువంటి వాళ్ళు. యస్యాసన్ యుద్ధ దుర్మద, అట్లాంటి యుద్ధమదాంధులైనటువంటి నలుగురు మహా అసురులు ఈ ప్రాగ్జ్యోతిషపురానికి రక్షకులుగా ఉన్నారట నరకాసుడితో పాటుగా. ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళని కూడా వర్ణిస్తున్నారు. ఆ దేవయానమావృత్య పంధానం పర్యవస్థితా. ఈ ప్రాగ్జ్యోతిషపురం దగ్గర నుంచి ఆ దేవయానమావృత్య, దేవయానము అంటే దేవతాలోకానికి మార్గం, పంథ అంటే మార్గము అని. వీడి నగరం నుంచి దేవలోకం వరకు కూడా వెళ్ళటానికి వీలుగా అనేకమైనటువంటి రథాలు, మార్గాలు, సుగమమైనటువంటి మార్గాలు వీడు చేసుకున్నట్టు. ఆ దేవయానమావృత్య, ఏ రథం కావాలంటే ఆ రథం, ఎట్లా వెళ్ళాలంటే అట్లా, ఏ లోకానికి కావాలంటే ఆ లోకానికి వెళ్ళగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడయ్యాడు ఈ నరకాసురుడు. త్రాసనాసుర సంఘానాం విరూపై రాక్షసై సహా, భయంకరమైనటువంటి రాక్షసులతో పాటుగా విరూపై రాక్షసై, స్వరూపము అంటే తెలుసు, కురూపము అంటే తెలుసు, విరూపము వాళ్ళ రూపాలు ఇది అని మనం చెప్పలేము. అట్లాంటి భయంకరమైనటువంటి రూపాలతో కలిగినటువంటి రాక్షసులందరితో పాటుగా వాళ్ళ యొక్క సంఘాలతో, రాక్షస సంఘాలతో పాటుగా సుర సంఘాలని భయపెడుతూ ఉంటాట. త్రాసన, త్రాసము అంటే భయాన్ని కలిగించడం, దేవతల యొక్క సమూహాలకి భయాన్ని కలిగిస్తూ ఉన్నట్టు ఈ నరకాసురుడు. ఎప్పుడు ఏ లోకం మీద వచ్చి వీరు చూపడతాడో తెలియదు, ఏ లోకాన్ని నాశనం చేస్తాడో తెలియదు. అట్లా రాక్షస దేవతలందరూ కూడా వీడి వలన చాలా ఇబ్బందులు పడ్డారు. అనేకమైనటువంటి విఘ్నాలు కలిగించాడు దేవతా కార్యక్రమాలకి. వాళ్ళలో ఆ రాక్షసుల పేర్లు కొంతమంది పేర్లు ఇస్తున్నాడు ఇక్కడ. హయగ్రీవో నికుంభశ్చ ఘోర పంచజనస్తథా మురః పుత్ర సహస్రైశ్చ వరమత్తో మహాసుర. హయగ్రీవుడు, నికుంభుడు మొదలైనటువంటి రాక్షసులు, పంచజనులు మొదలైనటువంటి ఘోరమైనటువంటి రాక్షసులు, మురః పుత్ర సహస్రైశ్చ, ముర పుత్ర సహస్రైశ్చ, ముర అనేటువంటి రాక్షసుడికి పుట్టినటువంటి ఒక 1000 మంది పుత్రులు, వీళ్ళందరూ అసురులే. మురపుత్ర సహస్రైశ్చ, ముర అనేటువంటి రాక్షసుడికి పుట్టిన వాళ్ళు. ఈ 1000 మంది రాక్షసులు ఎట్లాంటి వాళ్ళు? వరమత్తో మహాసుర, మహాసుర వరమత్త అంటే వరం ఉన్నదనేటువంటి గర్వంతో, ఆ పొగరుతో అనేకమైనటువంటి బాధలు విఘ్నాలు కలిగించేటువంటి వాడు. మాకేమిటి, మాకు వరాలు ఉన్నాయి, చాలా వరాలు ఉన్నాయి, దేవతలు మమ్మల్ని ఏం చేయలేరు అని వాళ్ళ యొక్క వరగర్వంతో అనేకమైనటువంటి దేవతా కార్యక్రమాలకి విఘ్నాలు కలిగించేటువంటి కనీసం వేలాది మంది. సహస్రైశ్చ పుత్రః మురః అట్లాంటి మహాసురుడు, హయగ్రీవుడు, నికుంభుడు, పంచజనుడు, మహాసురుడు, ముర మొదలైనటువంటి వాళ్ళే కాకుండా ఆ ముర యొక్క కుమారుడు, వీళ్ళందరూ కూడా వీడితో పాటుగా అనుసరించి ప్రాగ్జ్యోతిషపురాన్ని రక్షిస్తూ పక్కన వీడి వెనకాల వెళ్ళి దేవతలను ఇబ్బంది పెడుతూ ఉంటారు. అట్లాంటి నరకాసురుడి యొక్క వధార్థం, వాడిని సంహరించాలి, లేకపోతే ఇబ్బందులు పడుతున్నామని చెప్పి తద్వదార్థం మహాబాహురేష చక్ర గదాసిభృత్ జాతో వృష్ణిషు దేవక్యాం వాసుదేవో జనార్దనః. అట్లాంటి ఆ మహా అసురుడి యొక్క వధ కోసం అని చెప్పి మహాబాహు ఏష, ఏష ఈ మహాబాహు అంటూ భీష్ముడు సభలో ధర్మరాజుకి చూపిస్తున్నాడు. ఏష మహాబాహు, ఇదిగో ఈ మహానుభావుడైనటువంటి జనార్దనుడైన శ్రీకృష్ణుడు. ఎట్లాంటి శ్రీకృష్ణుడు? చక్ర గదా అసిభృత్, చక్రము గద, అసి అంటే ఖడ్గము, శంఖ చక్ర గదా ఖడ్గములు ధరించినటువంటి ఈ మహావిష్ణు, శ్రీ మహావిష్ణువు ఈ వృష్ణి కులంలో జన్మించాడయ్యా కృష్ణుడిగా. జాతో వృష్ణిషు, వృష్ణి అంటే వృష్ణి వంశమునందు జాత జన్మించాడు. ఎవరికి? దేవక్యాం వాసుదేవో జనార్దన, దేవకీ వసుదేవులకి వాసుదేవుడు అనే పేరుతో ఈ జనార్దనుడు వృష్ణి వంశంలో జన్మించాడయ్యా. పుట్టడంతోనే ఈ నాలుగు కలిగినటువంటి వాడే పుట్టాడు. శంఖ చక్ర గదా పద్మాలు కలిగినటువంటి వాడుగా, చతుర్భుజుడిగా పుట్టినటువంటి వాడు. దేవకీ వసుదేవులకి కారాగారంలో ఎలా జన్మించాడు శ్రీకృష్ణుడు అంటే, స్వయంగా విష్ణుమూర్తి చిన్న పిల్లవాడి రూపంలో ఉంటే ఎలా ఉంటాడో అలా పుట్టాడు. ఆ చతుర్భుజాలు ఆ అస్త్రాలు చూసేటప్పటికి దేవకీదేవి ఆశ్చర్యపోయింది. శ్రీ మహావిష్ణువు ఈ రూపంలో ఉన్నాడు, ఇట్లా పుట్టాడు, పుట్టడమే అలా పుట్టాడు, ఆశ్చర్యపోయింది. దేవకీ వసుదేవులు స్తోత్రం చేశారు, ఆ శ్రీ మహావిష్ణువు బాల విష్ణువుని స్తోత్రం చేశారు. తర్వాత ఇట్లా కంసుడి వలన భయంతో ఆ రూపాన్ని ఉపసంహరించుకోమని దేవకీదేవి ప్రార్థిస్తే, అప్పుడు వాళ్ళకి గుర్తు చేయటం కోసం, ఇలా నేను మీకు పుట్టానని గుర్తు చేయటం కోసం, వాళ్ళకి ఇచ్చినటువంటి వరం ఏదైతుందో ఆ వరాన్ని నిలబెట్టాను అని చెప్పి గుర్తు చేయటం కోసం ఇలా పుట్టానమ్మా, ఇప్పుడు ఉపసంహరించుకుంటున్నానని బాలకృష్ణుడిగా మారిపోతాడు ఆయన. అట్లా దేవకీ వసుదేవులకి పుట్టినటువంటి జనార్దనుడయ్యా అంటూ భీష్ముడు ధర్మరాజుకు చెప్తున్నాడు.
తస్యాస్య పురుషేంద్రస్య లోక ప్రధిత తేజసః నివాసో ద్వారకాయాం తు విదితో వః ప్రధానతః. తస్య అస్య పురుషేంద్ర లోక ప్రథిత తేజ, లోక ప్రథిత తేజస అంటే లోకంలో ప్రతి వాడికి శ్రీకృష్ణుడు ఆయన యొక్క గొప్పతనం మీకు చెప్పక్కర్లా. ప్రథిత తేజస సుప్రసిద్ధమైనటువంటి తేజస్శాలి అయినవాడు, అనేక మంది రాజుల్ని జయించినటువంటి పురుషేంద్ర, పురుష ఇంద్రుడు. పురుషులలో మానవ లోకంలో ఇంద్రుడు ఎవరైనా ఉన్నారంటే ఉపేంద్రుడే, శ్రీకృష్ణుడు. నివాసో, అట్లాంటి శ్రీకృష్ణుడు ఇప్పుడు ద్వారకా నగరంలో నివాసం ఉంటున్నాడు. నివాసో ద్వారకాయాంతు విదితో వః ప్రధానతః. ఇక అక్కడి నుంచి మనకు తెలిసిందేనయ్యా, ద్వారకలో ఉంటూ అక్కడ నివాసాన్ని ఏర్పాటు చేసుకుని మనల్ని అందరినీ రక్షించడానికి ఇటు అటు వెళ్ళొస్తున్నాడు. అయితే అతీవ హి పురీ రమ్య, ఆ ద్వారకా నగరం ఎట్లాంటిది? రమ్య, అతీవ రమ్య పురి. ఆ పురం ద్వారకాపురం అనేటువంటిది అతీవ రమ్య, అతి సుందరమైనటువంటిది. ద్వారకా వాసవక్షయాత్, వాసవుని యొక్క నగరం వలె, ఇంద్రభవనం వలె ఉండేటువంటి, ఇంద్రుడి భవనాన్ని మించినటువంటి విధంగా ద్వారకా నగర నిర్మాణం అనేది జరిగింది. అతి వైరాజమప్యర్థ ప్రత్యక్ష తే యుధిష్ఠిర. అతి వైరాజమప్యర్థ, అద్భుతమైనటువంటి భవనాలతో, సుందరమైనటువంటి ప్రాసాదాలతో, జనానికి అనుకూలమైనటువంటి రమ్యమైనటువంటి విధంగా ఉంటుందయ్యా ఆ భవనము, ప్రత్యక్షంగా మనం కనిపించుకునేటువంటి, చూడాల్సినటువంటిది. తస్మిన్ దేవపుర ప్రఖ్యే సా సభా విష్ణుపాశ్రయ. దాంట్లో అద్భుతమైనటువంటి సభ ఉన్నది, దాని పేరు సుధర్మ అనేటువంటి సభ. ఆ ద్వారకలో శ్రీకృష్ణుని యొక్క సభ పేరు సుధర్మ. తస్మిన్ దేవపుర ప్రఖ్యే, అట్లాంటి దేవపురం, దేవపురం అంటే ద్వారక, పరమాత్ముడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు నివసించినటువంటి పురం. అట్లాంటి ద్వారకాపురంలో ప్రఖ్యే సా సభ, ఆ ఉన్నటువంటి సభ ఏదైతే ఉందో వృష్ణ్యుపాశ్రయ, వృష్ణివంశ వీరులందరూ ఆసీనులే అక్కడ వారి చేత సేవించబడుతున్నటువంటి సభ ఏ సభ అయితే ఉందో ఆ సభ పేరే సుధర్మేతి చ విఖ్యాత యోజనాయత విస్తృత. యోజన అయత విస్తృత, దాదాపు 10,000 యోజనాలు ఎంత ఉంటుందో అంత విశాలమైనటువంటి సభ అయ్యాది. అది సుధర్మ అనేటువంటి సభ. 10,000 యోజనాలు, అయతము అంటే అయతం అంటే 10,000, 10,000 యోజనాల విస్తృతతో ఉన్నటువంటి సుధర్మ అనేటువంటి సభ. ఆ సభ వృష్ణి వీరుల చేత, వృష్ణివంశ వీరుల చేత, యాదవ వీరుల చేత సేవించబడుతూ ఉన్నది.
అక్కడ ఆ సభలో తత్ర వృష్ణ్యంధకా సర్వే రామకృష్ణ పురోగమా లోకత్రయా లోకయాత్రామిమాం కృత్స్నాం పరిరక్షంత ఆసతే. అక్కడ వృష్ణి అంధక భోజ వంశాలనేటువంటివన్నీ కూడా ఈ యాదవ వంశానికి సంబంధించినటువంటివి, శ్రీకృష్ణ పరమాత్ముడికి సంబంధించినవి. దాంట్లో రామకృష్ణ పురోగమా, రాముడు అంటే ఇక్కడ బలరాముడు, రామకృష్ణ పురోగమా బలరామకృష్ణుల చేత సేవించబడుతున్నటువంటి ఆ యాదవ వీరులు, వృష్ణి వీరులు సర్వే అందరూ కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళతో సమానమైన బలపరాక్రమాలు కలిగిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో ఆ ద్వారకా నగరంలో ఉంటూ ఆ సుధర్మ అనే సభలో ఉంటూ లోకాన్ని పరిపాలిస్తున్నారు. లోకయాత్రామిమాం కృత్స్నాం పరిరక్షంత ఆసతే, చక్కగా పరిరక్షంత అందరినీ రక్షిస్తూ ఉన్నారు లోకాల్ని అక్కడి నుంచి. తత్రాసీనేషు సర్వేషు కదాచిత్ భరతర్షభ దివ్యగంధా పపుర్వాతాః కుసుమానాం చ వృష్టయః. తత్ర ఆసీనేషు సర్వేషు, ఒకానొక సందర్భంలో ఆ సుధర్మ అనేటువంటి సభలో అందరూ కూర్చుని సభ జరుగుతూ ఉండగా అందరూ కూర్చుని ఉన్న సమయంలో కదాచిత్ ఒకప్పుడు ఓ ధర్మరాజా ఏం జరిగిందంటే అనుకోకుండా ఆ సభలోకి దివ్య గంధాహ చక్కటి దివ్య పరిమాణాలతో సువాసనలు వెదజల్లేటువంటి చక్కటి వాయువులు, సుగంధ పరిమళాలు, దివ్య గంధ, దివ్య అనే పదంలోనే అర్థం, దివ్యమ అంటే దేవ సంబంధమైన, ఎవరో దివ్య పురుషుడు వస్తున్నట్టుగా చక్కటి సుగంధ పరిమళాలు వచ్చాయి. వపుర్వాతాహ, వపుర్వాతాహ, వాతము అంటే వాయువులు, దివ్యమైనటువంటి వాయువులు ఎలా వస్తాయో అలా వచ్చాయి ఆ సభలో. కుసుమానాం చ వృష్టయ, కుసుమ వృష్టి అంటే పుష్ప వృష్టి కురిసింది ఆ సభలో. తతః సూర్య సహస్రాభస్తేజో రాశిర్మహాద్భుతః మధ్యేతు తేజసస్తస్యా పాండరం గజమాస్థితం. తతః ఆ తర్వాత ఆ సభలో ముందు సుగంధ పరిమళాలు వచ్చాయి, వాయువులు వచ్చాయి, పుష్పవృష్టి కురుస్తుంది. సూర్య సహస్రాభస్తేజో రాశి మహాద్భుత, వేలాది మంది సూర్యుల యొక్క తేజో రాశి ఎలా ఉంటుందో అటువంటి ఒక కాంతి లోపలికి ప్రవేశించింది. వేలాది సూర్యుల యొక్క తేజస్తో అలా ప్రకాశిస్తూ వస్తున్నటువంటి ఒక తేజో రాశి, ఒక కుప్ప అట్లా లోపలికి వచ్చిందిట ఆ సభలో. ఆ తేజోరాశి మధ్యలోంచి ఇంకోటి వచ్చిందిట. మధ్యేతు తేజసస్తస్య పాండరం గజమాస్థిత. పాండరం అంటే తెల్లటి గజం మీద ఆసీనుడై ఉన్నటువంటి, అంటే ఐరావతం ఏనుగు మీద ఆసీనుడైనటువంటి వృత దేవగణై సర్వైర్వాసవ ప్రత్యదృశ్యత.
ఆ ఐరావతం మీద నుంచి అందరూ దేవగణాలతో పాటుగా కూడుకుని ఉన్నటువంటి వాడు. వృత అంటే కూడి ఉన్నటువంటి, దేవగణైర్వృత సమస్తమైనటువంటి దేవతా సమూహాలతో కూడుకుని ఉన్నటువంటి ఎవరు? వాసవ దేవేంద్రుడు. సర్వైర్వాసవ ప్రత్యదృశ్యత. లోపలికి ప్రవేశిస్తున్నటువంటి ఆ కాంతి ఏమిటి అంటే సమస్త దేవతలతో కూడుకున్నటువంటి ఐరావతం మీద ఉన్నటువంటి దేవేంద్రుడు ప్రవేశిస్తున్నాడు. అట్లాంటి దేవేంద్రుని సర్వై ప్రత్యదృశ్యత అందరూ సభలో వాళ్ళందరూ చూశారు. వృష్ణి వంశంలో ఆ సుధర్మ అనే సభలో ఎవరు వస్తున్నారంటే దేవతలతో ఐరావతం మీద దేవేంద్రుడు ప్రవేశించాడు. ప్రవేశించి శ్రీకృష్ణ పరమాత్ముడికి ఏం చెప్పాడు, ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చేశాడు అనేది ఈ అధ్యాయంలో ఇంకొక 20 శ్లోకాలు ఉన్నాయి. వాటిని రేపు ప్రవచించుకుందాం. ఇంతవరకు సెలవు. అలాగే అదితి యొక్క కుండల విశేషాలన్నీ కూడా దీంట్లో మళ్ళీ ముందు వస్తాయి, అవి కూడా మనం చెప్పుకుందాం ఈ అధ్యాయంలో. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.